చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామంలో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నరసింహులకు చెందిన నివాస పూరి గుడిసె ప్రమాదవశాత్తు నిప్పంటుకుని పూర్తిగా దగ్ధమైంది. కుటుంబ సభ్యులు ఇంట్లో ఎవరూ లేని సమయంలో నివాస పూరి గుడిసె దగ్ధం కావడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. పెళ్లి కోసం ఇంట్లో దాచుకున్న ఐదు లక్షల రూపాయల నగదుతో పాటు నాలుగు తులాల బంగారం, ఇరవై తులాల వెండి, బియ్యం, బట్టలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. కట్టుబట్టలతో బయటపడ్డ కుటుంబం సర్వం కోల్పోయి రోడ్డున పడడంతో కుటుంబాన్ని ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఆ అక్క, ఏమైంది అసలు?
అందులో నాలుగు తులాల బంగారం ఉన్నది స్వామి.
ఆ,
అది మేము బావి కట్టుకు వేసుకున్నాము. వీడికి వచ్చే వరకు అంతా ఇల్లంతా నిండిరు. అది మొత్తం గ్యాస్ వెళ్ళింది చేసి గ్యాస్ బుడ్డి వెళ్ళింది.
ఆ. గ్యాస్ వెళ్ళిందా? ఆ,
పోయే వరకల్లా మేము వచ్చే వరకు మొత్తం అంటు పడ్డది, కూలింది. అలా బియ్యం ఉండే నాలుగు క్వింటాలు ఆరు క్వింటాల దాకా, ఆరు క్వింటాలు ఉండే బియ్యం ఆరు క్వింటాలు ఉండే.
ఆ, ఆ, నాలుగైదు క్వింటాలు ఉండేనా? ఆ, ఆ,
బంగారం తెచ్చిపెట్టిన, బట్టలు బట్టలు గిట్ల తెచ్చిపెట్టినాం.
ఉమ్,
మళ్ళీ పైసలు ఐదు లక్షల దాకా ఉండే.
ఆ.
ఇక అవన్నీ కాలిపోయినాయి స్వామి.
సరే సరే.